బాబురావు ఆ బిడ్డ కొరకు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు ఆ బిడ్డని ఇంకా ఆరోగ్యం ఇచ్చి ఆయన కూడా రక్షణ పొంది దేవునిలో బలంగా సాగి భవిష్యత్ కాలంలో గొప్ప ఆశీర్వాదం పొందినట్టుగా మరి దేవుడు ఆ బిడ్డను దీవించాలని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుడు చేసే కార్యాలు అన్నమాట. ఈ సంవత్సరంలో చాలా అద్భుతాలుగా దేవుడు కార్యం జరిగించాడు. ఈ నూతన సంవత్సరంలో మరి తమ్ముడు వెంకటస్వామి గారిని, అలాగే మరి అబ్బాయి బాబురావు, ఇంకో ఎవరు రాత్రి చెప్పారు సోమాంజలి, దేవుడు అద్భుతంగా ఈ సంవత్సరంలో దేవుడు బతికించి అద్భుతమైన కార్యం జరిగించాడు. ఎందుకంటే ఆయన ఆయన మన ముందుంటే మన కార్యాలను సఫలపరుస్తాడని రాత్రి వర్తమానం విన్నాం. ఇప్పుడు రెండో మాట విందాం చూడండి. టైం లేదు, నేను మీరు రాకనే లేట్గా వచ్చారు, టైం లేదు కనుక ఒక ఒక ఇరవై నిమిషాల్లో ముగించేస్తాను. చూద్దాం. ఆది కాండము నలభై ఐదు అధ్యాయము, ఆది కాండం నలభై ఐదు అధ్యాయము ఐదవ వచనం
అయినను
ఒక చదవండి.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి.
అయినను ఇక్కడకు నేను వచ్చినట్లుగా మీరు నన్ను అమ్మి వేశారని దుఃఖపడకుడి.
మీరు నన్ను అమ్మి అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి.
అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి.
ప్రాణరక్షణ కొరకు దేవుడు
ప్రాణ రక్షణ కొరకు దేవుడు
మీకు ముందుగా నన్ను పంపించెను.
ఆమేన్. రెండోది, ఆయన మన ముందుంటే, మొట్టమొదటిది ఆయన మన ముందుంటే మన కార్యాలను సఫలపరుస్తాడు. రెండవది, ఆయన మన ముందుంటే మన ప్రాణ రక్షణ కలిగిస్తాడు. అర్థమైన సోదరు చెప్పండి. మన ప్రాణ రక్షణ కలిగిస్తాడు. ఆయన ముందుంటేనే ప్రాణం రక్షించబడుతుంది. ప్రాణము లేకపోతే ఈ దేహము ఎట్టిదంటే ఒట్టిది, ఏముండదన్నమాట. దేవుడు బ్రతికిస్తున్నాడు. ఈ విషయాన్ని కొంచెం మేము జ్ఞాపకం చేస్తాం. యాకోబు నాకు పన్నెండు మంది కుమారులు, పదకొండవ వాడు యోసేపు. యోసేపు దేవుడు కలవరమిచ్చాడు. ఆ కలవరాన్ని బట్టి ఆయనకు వచ్చే కళ్ళని తోడుపుట్టిన అన్నయ్యలు చెప్తూ ఉండేవాడు, తల్లిదండ్రులు చెబుతూ ఉండేవాడు. చెప్పి వాటి అర్థాలు కూడా చెప్పేవాడు. ఎందుకంటే నాకు తెలవదు ఆ అర్థాలు. దీని కళ తెలుసు, కళ భావం కూడా యోసేపు తెలుసు. కనుక ఈ కళలో కళ భావాన్ని చెప్తున్నప్పుడు వాళ్ళకి ఆ భావం చెప్పినప్పుడు ఆ అన్నలకు అందరికీ అసూయ వచ్చేది. ఆ పది పదకొండు పది మంది అన్నయ్యలకి అసూయ వచ్చేది. పది మంది అన్నయ్యలు అన్నమాట యోసేపు, ఒక్కడే తమ్ముడు బెన్యామీను. కనుక ఈ పది మందికి అసూయ వచ్చింది. రోజు తండ్రికి కూడా కోపం వచ్చింది. ఎందుకంటే రాత్రి కలగంటే సూర్యచంద్రులు ఆయనకి సాగిలు పడ్డారంట.
నక్షత్రాలు సాగిలు పడ్డాయి అంట చెప్పాడు. ఎన్ని నక్షత్రాలు? పది నక్షత్రాలు. ఎవరు? సూర్యచంద్రులు. మరి ఈ భావం ఏంటని అడిగాడు యాకోబు గారు. సూర్యుడనగా తండ్రి, చంద్రుడనగా తల్లి, పది నక్షత్రాలు అంటే అన్నయ్యలు, మీరందరూ నాకు సాగిలు పడ్డారని చెప్పాడు. తండ్రికి కూడా కోపం వచ్చింది, తండ్రి కూడా కోపం వచ్చేసింది. సరే, ఈ కోపం వచ్చిన తండ్రి ఆ బిడ్డల కోపం ఆ కాసేపు ఉండేది, తర్వాత తీసేసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ పది మంది మాత్రం కోపం తీసేసుకోరు. ఆ కోపాన్ని అట్లా పెట్టుకుని పగ పెట్టుకున్నారు. ఒక రోజు వీళ్ళు గొర్రెలను దోరుకుని షెకెముకి వెళ్ళారు. షెకెములో గొర్రెలు మేపుతున్నప్పుడు అన్నల క్షేమమును మందక్షేమం కొడుకురామని తండ్రిని యోసేపు యాకోబు యోసేపును పంపించాడు. అయ్యా, మందం తోలికెళ్ళి అన్నయ్యడు చాలా కాలం అయింది, మంద క్షేమం ఎట్టుందో, మంద బాగుందో లేదు, అన్నయ్యడు బాగున్నారు లేదు కనుక్కురామని కాస్త ఆహారాన్ని వడ్డి వంట వండించి భార్య చేత పంపించారు. అవి తీసుకెళ్తుండగా చూశారు. అలా దూరంలో చూసి అతన్ని లాక్కుని అవి అక్కడ పెట్టి అవి కొట్టి చిత్రం చేసి అతని ఒంటి మీద ఉన్న విచిత్రమైన వస్త్రం కూడా చించేసి అతను తీసుకెళ్లి గోతులో పడేసారు. గోతు నుంచి మళ్ళీ పైకి లేపి ఇస్మాయిల్ రీతిలో వెండికి అమ్మేసుకున్నారు. వాళ్ళు తీసుకెళ్లి బానిసగా ఐగుప్తులు అమ్మేశారు. పోతీఫరు రాజుకు కొన్నాడు. చాలా కష్టాలు పడ్డాడు, చాలా బాధలు పడ్డాడు. ఇన్ని జరిగినా కూడా దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు. ఉన్న తర్వాత దేవుడు ఆయన పక్షాన నుండి ఆ దేశానికి రెండవ రాజుగా దేవుడు యోసేపును ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేశాక భూమి మీద కరువు వచ్చేసింది, అన్ని దేశాలు కరువు వచ్చింది. ఐగుప్తులోనే ఆహారం ఉంది కానీ ఎక్కడ ఆహారము లేదు. ఐగుప్తు ఆశ్రయించబడిన దేశం. ఎందుకంటే ఐగుప్తులకు ఆశ్రయించబడిన వ్యక్తి లేడు, ఆ వ్యక్తే యోసేపు. అందుకే యోసేపు ఫలించడి కొమ్మ అన్నారు. ఆయన ఏ ఏ స్థలంలో ఉన్నా ఆ స్థలము ఫలించదు అనమాట. అందుకే ఐగుప్తులో దేశంలో ఆహారం ఉంది, అన్ని దేశాలు ఎక్కడ ఆహారం లేదు. ప్రజలందరూ కూడా దేశం వచ్చి ఆహారం కొరకు అతనికి వచ్చారు. అలాగే కానాన్ దేశం నుంచి కూడా యాకోబు సంతానం వాళ్ళకి ఆహారం లేదు, వెళ్ళారు ఆహారం తెచ్చుకున్నారు. రెండు మూడు సార్లు తెచ్చారు. నాలుగోసారి ఆ విషయం తెలుసుకున్నాడు. అప్పుడు అడిగాడు, తండ్రి బతుకున్నాడని అడిగాడు. బతికే ఉన్నాడని చెప్పారు. అప్పుడు అతను కనుపరుచున్న అందరికి అందరి అందరికీ నేనేను ఆ రోజు నేను నన్ను కొట్టారు, బాధలు పెట్టారు, నన్ను అమ్మేశారు, వాళ్ళు తీసుకొచ్చి ఐగుప్తులను అమ్మేశారు, నేను ఇక్కడ ఉన్నాను, దేవుడు నన్ను ఇప్పుడు ఇంతగా ఆశీర్వదించాడు, నేను మీ తమ్ముడని చెప్పాడు. తండ్రి బతుకున్నాడు కానీ తండ్రి కూడా తీసుకురాను అన్నాడు. అప్పుడు వీళ్ళు భయపడ్డారంట, భయపడ్డారంట. చూడండి ఆ మాట ఎంత బాగుందో చదవండి. యోసేపు అంటాడు అక్కడ అన్నల్ని, మళ్ళీ చదవండి, అదే ఐదో నలభై ఐదు అయింది.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి,
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు అది మీరు నన్ను అమ్మేసరి మీరు దుఃఖపడవద్దు.
అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి.
అది సంతాపం పుట్టిని పుట్టింపనీయకుడి.
ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
ప్రాణరక్షణ కొరకు దేవుడు ముందుగా మీకు ముందుగా నన్ను పంపాడని చెప్పాడు.
మీ మీకు ముందుగా నన్ను పంపించెను.
అంటే ఈయన పగ పగ తీర్చుకోలేదు. యోసేపు పగకి పగ తీర్చుకో తీసుకోవచ్చు అనే అధికారం ఉంది ఆయన. రెండవ రాజు కదా, ఆయన ఏం చెప్పినా జరిగింది అనమాట. చంపేయాలని అధికారం ఉంది, శిక్షించిన అధికారం ఉంది, బానిసలు కూడా అక్కడ కొట్టి బాధ పెట్టాలని కూడా అధికారం ఉంది. కానీ ఆయన అన్న మాట ఏంటంటే, మీరు చింతించొద్దు, మీరు భయపడవద్దు, మీరు దిగులు పడవద్దు, మీ ప్రాణ రక్షణ కొరకే దేవుడు నన్ను ముందుగా ఈ దేశానికి పంపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి ప్రాణ రక్షణకి? అన్నదమ్ములు ప్రాణ రక్షణ అందరి కొరకు. ఇప్పుడు మనిషి ప్రాణం ఉండాలంటే నీరు కావాలి, ఆహారం కావాలి, రెండు కావాలి లేదా? ఈ దేహంలో ప్రాణం ఉండాలంటే రెండు కావాలి. ఈ రెండు లేకపోతే మనిషి ఒక మూడు రోజులు బతుడేమో, ఏది నీరు లేకపోతే, ఆహారం లేకపోతే ఒక ఇరవై రోజులు బతకొచ్చు రేపు రోజు. కనుక తర్వాత చచ్చిపోతాడు మనిషి. మనిషికి నీరు ఆహారం లేకపోతే. ఈ ప్రాణ రక్షణ కోసమే నన్ను దేవుడు ముందుగా పంపాడు అని చెప్పి వాళ్ళందరికీ ఇంకా ఐదు సంవత్సరాలు కరువు ఉంది, బలమైన కరువు ఉంది కనుక మీరందరూ వచ్చేసి ఇక్కడ ఉండండి అని చెప్పాడు. హల్లెలూయా. అంటే దేవుడు మన ముందుంటే మన ప్రాణం రక్షిస్తాడు. ఆయన మనకు కావలసిన సమృద్ధి అయిన ఆహారం ఇస్తాడు, సమృద్ధి అయిన ఆరోగ్యం ఇస్తాడు, సమృద్ధి అయిన బట్టలు ఇస్తాడు, సమృద్ధి అయిన జీవితాన్ని దేవుడు మనకి ఇస్తాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కనుక ఇచ్చే సమృద్ధి ఇచ్చే దేవుని మనం స్తుతించాలి. ఆయన మన ప్రాణాన్ని రక్షించే దేవుడు, మన ప్రాణాన్ని రక్షించే దేవుడు. అందుకే భక్తులైన దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమని కీర్తించుము, స్తుతించుము, మహిమపరచుము.
నా అంతరంగం ఆయన పరిశుద్ధ నామం
ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మారవద్దు.
దేన్ని మరువకుము, నీ దోషములన్నీ
నీ దోషములన్నింటినీ ఆయన క్షమించేవాడు, నీ సంకటములను కుదుర్చేవాడు, సమాధులు నీ ప్రాణాన్ని మోచించు, కరుణాకటాక్షులు మనకు దయచేసి ఉన్నాడు.
సంకటం కుదుర్చువాడు, మోచించుచున్నాడు. కరుణాకటాక్షములకు కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు.
హల్లెలూయా. అందుకే ప్రాణం, ఆయన ప్రాణం మనం ప్రాణ రక్షణ కొరకే దేవుడు మనకు ముందుగా నడిపిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు మన ముందున్న కనుక మనకి ఏ కరువు ఉండదు. అది చెప్పండి, ఏ కరువు ఉండకుండా పోవును గాక. కరువు అనేది సామాన్యమే, వచ్చింది ఏముంది, ఒక రోజు అన్నం తినకపోతే కరువు అల్లాడిపోతా. ఒక సందర్భంలో డబ్బులు ఉంటే కానీ అన్నం దొరకదు. దొరికిందా? డబ్బులుంటే అన్నం దొరకదు, ఆకలి అవుతుంది, ఏం చేయాలి?
ఎవరు పెడతానే ముద్ద అనిపిస్తుంది అనమాట. ఎంతో ఆకలి అవుతుంది అనమాట. అందుకని ఆహారం చాలా ప్రాముఖ్యం. అందుకే యాకోబు కూడా మొట్టమొదటి ప్రార్థనలో తండ్రిని అడిగాడు, అయ్యా నేను తినడానికి ఆహారం, నా కట్టుకున్న వస్త్రం ఇస్తే నువ్వే నా దేవుడవు. నేను వచ్చిన రాశిలో నేను క్షేమంగా వస్తే నా రాబడంతో దశభాగం నేను నీకు ఇస్తానని ఒప్పుకున్నాడు. ఎవరు? దార యాకోబు. హల్లెలూయా. అందుకని ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, ప్రాణరక్షణ. ఆయన మన ముందుంటే ప్రాణరక్షణ. హల్లెలూయా. రక్షించినావు నీ రక్తమీచి రాతి వృధినైన నన్ను, రక్షించినావు నీ రక్తమీచి రాతి వృధినైన నన్ను, రారాజువైన ఆ సిలువలోన రూపు కోల్పోయినావు. రారాజువైన ఆ సిలువలోన రూపు కోల్పోయినావు. దయామయా దారి నీవేగా, ఆరాధన స్తుతి ఆరాధన అంకితం నీకే. హల్లెలూయా. రక్షించాడు ఆయన మనల్ని, ప్రాణ రక్షించి రక్షించాడు. ఆహారం నుంచి రక్షించే దేవుడు, అపాయం వచ్చినప్పుడు తప్పించి రక్షించే దేవుడు, అన్ని విషయాలు దేవుడు ఆదుకునే దేవుడు కనుక ఆయన మన ముందుండును గాక. ఆయన మన ముందుండాలా వద్దా? ఆయన మన ముందుంటే మన ప్రాణ రక్షణ. మనం ఏడకి వెళ్ళా కూడా. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నీ వాక్యమే నా పాదములకు దీపం, నా త్రోవకు. ఆయన వాక్యం ముందుంటే నీ అడుగు ఎక్కడ చిక్కబడదు, ఎక్కడ పడిపో. హల్లెలూయా. పడిపోయి నీకు అపాయము కలగకుండా చేస్తారంట, నీ కాలు బెనకుండా చేస్తారంట. అందుకే ఆయన వాక్యం మనకెప్పుడు మన పాదాల దీపంగా ఉండాలి. ఏ వాక్యము? దేవుని మాట. నువ్వు బయలుదేరుతున్నావంటే ప్రార్థన ఉండాలి. నువ్వు వెళ్ళే చిన్న పని అయినా పెద్ద పని అయినా నువ్వు వెళ్తా ఇంట్లో ప్రార్థన చేసుకుని బయలుదేరు. ఎన్ని వచ్చినా కూడా దేవుడు నీకు అపాయం కలగ చేయకుండా ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాసిమనే నాలుగు సార్లు పడ్డాం బండి మీద, నాలుగు సార్లు పడ్డా బండి తప్పలేదు కానీ ఏసై మా ఇద్దరికి ఏ దెబ్బ తగలేదు, పడిపోయే మాట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైనా సరే బయలుదేరేటప్పుడు నువ్వు చిన్న పని అయినా, నువ్వు కొట్లాడికి వెళ్తున్నా, నువ్వు ఏడకి వెళ్తున్నా, చిన్న ప్రార్థన ఇంటి ముందు చేసుకో. నువ్వు ఇంట్లో చేసి అయ్యా నేను వెళ్ళబోతున్నా, ముందు నువ్వు ఉండని ప్రార్థన చేయి. దేవుడు నీ ముందు గాక. నీకు ఏ సమస్య రాకుండా దేవుడు తప్పించును గాక. వచ్చిన దేవుడు తప్పిస్తాడు. అల్లయ్య. అందుకని ఆయన మన ముందుంటే మన ప్రాణ రక్షణ కలుగుతుంది. మన ప్రాణానికి ప్రాణం ఆయన.
రక్షించే దేవుడు బ్రతికించాడు. ఈ సంవత్సరం ముగ్గురు బిడ్డలను చెప్పండి బ్రతికించాడు. ఇంకా బ్రతికించును గాక. దేవుడు వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చును గాక. ఇంకా మనల్ని ఎవరికి సమస్యలు దేవుడు ఇంకా అందరినీ బ్రతికించును గాక. హల్లెలూయా. తర్వాత మూడో మాట విజ్ఞాపన చేసి ముగిస్తాను. చూడండి, ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండం మొట్టమొదటి అధ్యాయము ముప్పై వచనం. ద్వితీయోపదేశకాండం
మీ ముందర నడుచుచున్న
మొట్టమొదటి అధ్యాయం ముప్పై వచనం. నీ ముందర నడుస్తున్న నీ దేవుడైన యెహోవా నీ కళ్ళు ఎదుట ఐగుప్తులో అరణ్యములో మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులో అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
హల్లెలూయా. ఆయన మన ముందుంటే ఆయనే యుద్ధం చేస్తాడు. ఐగుప్తులో ఆయన యుద్ధం చేశాడు, అరణ్యంలో కూడా ఆయనే యుద్ధం చేశాడు. హల్లెలూయా. అరణ్యంలో ఎంతో మంది ఉన్నారు, అమాలేకులు నా ఏడు తరల వారు ఉన్నారు. వాళ్ళందరూ జయించడానికి శక్తి ఇచ్చాడు. ఐగుప్తులను శక్తి ఇచ్చాడు. యుద్ధం చేసేది ఎవరంటే దేవుడే యెహోవాయే. హల్లెలూయా. యుద్ధం ఆయన చేస్తాడు. ఆయన నీ ముందుంటే యుద్ధం చేస్తాడు, నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. నీ విరోధుల మీద నీకు విజయమిస్తాడు. నీ విరోధుల దగ్గర నువ్వు ఓడిపోవు, నీ విరోధుల దగ్గర నీకు జయమిస్తాడు ఆయన. యుద్ధం ఆయనదే. ఆయన ముందు పెట్టుకో, నువ్వు అడుగు ముందు, నువ్వు అడిగితే ఆయన ముందు ఉంటాడు అంతే. ఇప్పుడు ఇశ్రాయేలీయులందరూ కూడా రాజు ఎవరంటే మొట్టమొదటి రాజు సౌలు రాజు గారు. రాజుగారి దగ్గర దండెత్తి వచ్చాడు. సవాల్ చేస్తున్న ఎవరు? ఫిలిష్తీ సర్దారైన ఆరు మూల గోజానైన గోలియా సవాల్ చేస్తున్నాడు. రండి, నన్ను గెలిస్తే మేమందరం మీకు దాసులు అయిపోతాం, మీరు ఓడిపోతే మేమందరం మీకు దాసులు అవుతామని చెప్పాడు. రండి ఒక్కడే పంపండి అని సవాల్ చేస్తాడు. అటు చూస్తే ఆరు మూల జానుడు, యుద్ధ ప్రవీణుడు. ఆయన మరి ఒక దేవతకి ఒక మంత్రగాడు, పూజారి అన్నమాట. అటువంటి వ్యక్తి ఎవరికి ధైర్యం దాల్తులేదు, ఎవరు కూడా ఆలోచిస్తారు కానీ అక్షరంగా ఆలోచిస్తున్నారు కానీ ఆత్మానుసారం ఎవరు ఆలోచించలేదు. ఒక దినమున దావీదు గారు అన్నలకు ఆహారం తీసుకెళ్ళాడు. వెళ్తే వాడు సవాల్ చేస్తానికి వీళ్ళందరూ మౌనంగా ఉన్నారు. అప్పుడు సైనికుడు అడిగాడు, అంకులు ఏంటి వీళ్ళందరూ మౌనంగా ఉన్నారు, అటు చూస్తే ఆ సవాల్ అసలు ఏంటి, అసలు కారణం ఏంటంటే ఆయన చెప్పాడు, అయ్యా వాడు ఫిలిష్తీ యుద్ధానికి రమ్మంటున్నారు, ఒకడు రమ్మంటున్నాడు, ఒకడు అంత ధైర్యం దానికి అందరట గోడలు తిరిగి కూర్చున్నారు అయ్యా, ఒక్కడు వెళ్తలేదు. ఎన్నాళ్ళు మట్టి? నలభై దినాలు మట్టి. నలభై దినాలు మట్టి వెళ్తలేదా? వెళ్తలేదు. అయితే నన్ను రాజుగారి దగ్గర తీసుకెళ్తావా? నేను రాజుగారితో మాట్లాడతాను. నువ్వేంటిరా అంటే నేను మాట్లాడతాను అంకుల్, నన్ను తీసుకెళ్ళాను. అప్పుడు దావీదు గారిని అంకుల్ గారిని పిలిచగనక తీసుకెళ్ళాడు సైనికుడు. అయ్యా ఎవరి పుట్టాడు? అయ్యా నేను బెత్లెహేము యెష్షయి కుమారుని.
నీ దాసుడు యెష్షయి కుమారుడు. ఆ ఏంటి వచ్చావు? ఏం లేదు, మరి యుద్ధానికి నన్ను పంపిస్తే నువ్వు సెలవిస్తే నన్ను చంపేస్తా అన్నాడు. అరే నువ్వు ఎట్లా చంపుతావు? నువ్వు బుడ్డోడివి, ఇక్కడ అందరూ యుద్ధ ప్రవీణులు ఉన్నారు, బలార్జులు ఉన్నారు, అంతమంది ఉన్నప్పుడు ఎవరు ధైర్యం చాలక కూర్చుంటే నువ్వు ఎట్లా చంపుతానంటే అప్పుడు చెప్పాడు. ఏం చెప్పాడు? నాయనా, నీ దాసుడు యెషయా నా తండ్రి గొర్రెలు కాస్తున్న అరణ్యంలో కాస్తున్నప్పుడు సింహం వచ్చింది. ఆ సింహాన్ని గడ్డం పట్టుకుని కొట్టి చంపాడు. ఏం పట్టుకుని? దాన్ని గడ్డం పట్టుకుని కొట్టి చంపాడు. తోడలు వచ్చింది, గొర్రె పిల్ల పోతుంది, దాని నోటి నుండి గొర్రె పిల్లలు తప్పించి దాన్ని చీల్చేశాడు. సింహ బలం నుండి, తోడేల బలం నుండి, ఎలుగుబంటి బలం నుండి తప్పించింది దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడిని నా చేతికి అప్పగించును గాక అన్నాడు. సత్యం చెప్పండి. అంటే ఎవరు ఎవరు జ్ఞాపకం చేస్తున్నాడు? అది ఆయన ముందు పెట్టుకున్నాడు అనమాట దావీదు. దావీదు ముందు దేవుడు పెట్టుకున్నాడు కనుక అప్పుడు దేవుడు వేసాడు, మరి మరి ఎవరు నన్ను అరవలేదు, ఈ బొట్టుడు దర్శనని, ఈ బొట్టుడు పక్షం ఉండాలని చెప్పి వెళ్ళి కూర్చున్నాడు. హల్లెలూయా. దావీదు వెళ్ళాడు. మన అందరూ తెలుసు కదా, ఐదు వందల రాళ్ళు ఎదుర్కొన్నాడు. ఒక్క రాయే ఒకసారి పెట్టి కొట్టాడు. పడతా పడతా అసలు దిగబడిపోయింది. ఏసై వెనకాలండి కొట్టాడు, ముందు పడ్డాడు. వెనక పడాల్సిన ఏం చేసాడు? ముందు పడ్డాడు. వాడి కత్తి, వాడి వరలో కత్తేసి వాడి తలకాయ కోసుకొచ్చి రాజు ముందు పడేసి. ఎందుకంటే యుద్ధము యెహోవాది. ఆయన ముందు పెట్టుకుంటే దేవుడు మనకు విజయం విజయమిచ్చును గాక. అందుకే పాట పాడతాం కదా, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, ఆ జయము మనతో అగును, సూర్యుడు ఆ జయము మనతో అగును, సూర్యుడు మనతో అగును, సైన్యములకు అధిపతియైన యేసయ్యా మన సైన్యములకు అధిపతియైన యేసయ్యా మన యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. యుద్ధం యెహోవాదే. ఆయనే మన పక్షం నుండి యుద్ధం చేయాలంటే నువ్వు ముందే జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు జ్ఞాపకం చేస్తున్నారు? దావీదు జ్ఞాపకం చేసుకున్నాక దావీదు పక్షం దేవుడు యుద్ధం జరిగించాడు. సామాన్య కాదు, తొమ్మిది రకాల శత్రువులను దేవుడు, తొమ్మిది దేశాల శత్రుల్ని దావీదు హతం చేశాడంట. అంత యుద్ధం ఎవరు చేయలే. అంత యుద్ధం చేస్తానికి దేవుడు దావీదు తోడు. కారణం ఏంటంటే దావీదు బయలుదేరినప్పుడు దేవుణ్ణి ముందు పెట్టుకునేవాడు. నువ్వు కూడా దేవుణ్ణి ముందు పెట్టుకో. నువ్వు ఉద్యోగానికి వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా, చేతి పనికి వెళ్ళినా, కూలి పనికి వెళ్ళినా, వ్యవసాయ పనికి వెళ్ళినా, ఒక శత్రువు మధ్య వెళ్తున్నా, ఒక ప్రయాణం చేస్తున్నా, ఒక గ్రామం వెళ్తున్నా, ఒక పట్టణం వెళ్తున్నా, ఒక ఇతర దేశం వెళ్తున్నా, దేవుణ్ణి ముందు పెట్టుకో. దేవుడు నీకు తోడుండి నీ పక్షాన ఆయన యుద్ధం చేయునుగాక. యుద్ధం ఆయన చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఎట్లా ఆయన యుద్ధం చేస్తే నేను ఎట్లా కాపాడుతాడు చూడండి. ఆ మాట నేను జ్ఞాపకం చేస్తాను. చాలా ఆ సంతోషమైన మాట. ఎట్లా ఆ మాట చూద్దాం. మా ద్వితీయోపదేశ కాండము చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఆ ముప్పై రెండు అధ్యాయం పది వచ్చిన కదా. ఎట్లా కాపాడతాడు ఆయన ముందుంటే?
అరణ్య ప్రదేశంలోను
అరణ్య ప్రదేశంలోను
అరణ్య ప్రదేశములను
భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను, భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె
భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వారిని కనుగొని ఆవరించి పరామర్శించి, చూడండి, తన కనుపాప వలె.
వాని కాపాడెను.
ఆమేన్. ఎంత కాపాడదండి? కను పాప అంటే గుడ్డుని కాపాడది రెప్ప. రెప్ప ఎలా కాపాడదు మన కన్ను కంటిని అలా కాపాడుతంటే యేసయ్య మనల్ని. హల్లెలూయా. ఆయన మనల్ని కాపాడే దేవుడు. మనకు వచ్చే ఆపదల నుండి కాపాడే దేవుడు ఆయన. ఎన్ని రోగాలు వచ్చినా కాపాడుతున్నాడు, ఎన్ని ప్రమాదాలు వచ్చినా కాపాడుతున్నాడు. ఆయన కాపాడే దేవుడు ఆయన. అందుకే ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఈ ఆ ముప్పై రెండు అధ్యాయం పది వచ్చిన మొదలు ఉన్నా
అరణ్య ప్రదేశంలోను
అరణ్య ప్రదేశంలోను
ఎక్కడ అరణ్య ప్రదేశంలో, అరణ్య ప్రదేశం ఏముంటాయి?
భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను
సింహాలుంటాయి, పులుంటాయి, ఆ విషజంతువులుంటాయి, అన్నీ ఉంటాయి. అటువంటి అరణ్య ప్రదేశంలో నిన్ను కాపాడుతాడు.
భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాణ్ణి
భీకర ధ్వని గల పాడైపోయిన ఎడారి, అక్కడ నీళ్లు ఉండవు, చెట్లు ఉండవు, పాడుండవు, ఏముండవు. అటువంటి ఎడారిలో కూడా అంట దేవుడు నిన్ను వాడిని కనుగొంటాడు.
వాణ్ణి కనుగొని ఆవరించి
మనం ఎక్కడున్నావు కనుగొంటాడంట. మన బిడ్డలు మనం ఎట్లా కాపాడపోతే, ఎట్లా ఎదుర్కొంటా, ఎట్లా దేవులాడుకుంటాం మన బిడ్డల్ని, అట్ట ఆయనంట ఆయన మనం కనుగొనే దేవుడు. కనుగొంటాడంటే మనం కనుగొని ఆవరించి పరామర్శించి కనుపాప వలె, ఆమేన్, కనుపాప వలె కాపాడు దేవుడు.
ఆవరించి పరామర్శించి తన కనుపాపము వలె కాపాడెను.
ఎంత గొప్ప దేవుడు అండి మన యేసయ్య. హల్లెలూయా. ఈ పునరుద్ధానం దేవుడు మన కనుపాపలే కాపాడును గాక. హల్లెలూయా. కంటిని కంటిని కనుగుడ్డుని రెప్పలా కాపాడుతుందో దేవుడు అంతకంటే మనల్ని కాపాడుతాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాపాడు దేవుడు. అందుకే ఆయన మనం ముందు ఉంటే ఆయన యుద్ధం చేస్తాడు. నీకెవరు శత్రువులు ఉన్నారా? నీకెవరు మిత్రులుగా చేస్తారు ఆయన. నీ శత్రువుల పక్షాన నీ పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. ఆయన ముందు పెట్టుకో, నువ్వు ఎక్కడికెళ్ళినా జయం పొందుకుంటావు. హల్లెలూయా. ఆయన ముందు పెట్టుకోకూడగా నువ్వు వెళ్ళమాక, దీనికి ఎందుకు లేసాయి అని అనుకోమాక. చిన్న విషయం అని చెప్పి యెహోషువ ఆ మూడు వందల మంది మూడు వేల మంది వెళ్ళారు. ఎక్కడికి? హాయి పట్టణానికి వెళ్ళారు. మూడు వేల మంది తీసుకెళ్లారు. హాయి పట్టణం చిన్నది, మనం చంపేద్దామని దేవుణ్ణి అడగకుండా వెళ్ళారంట. దేవుని ముందు పెట్టుకోగా వెళితే ఈ మూడు వేల మందిలో బలాఢ్యులైన వారు, మంచి యుద్ధ ప్రవీణులు ముప్పై ఆరు మంది చచ్చిపోయారంట. ఈ ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. భయం వేసిపోయి యెహోషువ మిగిలిన వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చారంట. పారిపోయి వచ్చి అప్పుడు యెహోషువ వస్త్రాలు చించుకుని తల మీద ధూళి పోసుకుని, యేసయ్యా యేసయ్యా, యెరికో ప్రజలందరినీ అతని చేతులు కృపించావు, ఈ హాయి పట్టణం కొద్ది మంది కదా, ఎందుకు మాకు ఆ కృప ఇవ్వలేదు, ఎందుకు మాకు ఆ జయలేదు అంటే వీళ్ళు ముందు ప్రార్థన చేయలేదు. రెండోది ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేస్తే జవాబు ఇచ్చేవాడు. హల్లెలూయా. ప్రార్థన చేయకుండా వెళ్ళారు కనుక వీళ్ళే ఓడిపోయారు. అప్పుడు ప్రార్థన చేస్తాను దేవుడు అన్నాడు, యెహోషువ, నువ్వు ఎందుకు ఇంకా నేలకు తలకాయ పెట్టుకుని నువ్వు ఏడుస్తున్నావు? ఏడమాక, ఇదిగో నీ వంశంలో ఒకడు ఏం తెచ్చాడు? శపితమైన దాన్ని తెచ్చాడు. వాడిని పిలిచి ముందు చూడండి, అప్పుడు నీకు ఇది చేస్తాను. అప్పుడు పిలిస్తే ఆకాను దొరికాడు. ఆకును చంపిన తర్వాత ఆకాను చంపి ఆయన కాల్చి బూడి చేసి రాళ్ళతో కప్పిన తర్వాత అప్పుడు యుద్ధానికి వెళ్తే వాడు దేవుడు జయించాడు. హల్లెలూయా. అందుకని మనం ముందు యుద్ధానికి వెళ్ళాలంటే ముందు ఆయన పెట్టుకోవాలి. దేనికైనా సరే మనం ఒక పనికి వెళ్తున్నాం, అసాధ్యమైన పని సాధ్యపరచడానికి ఆయన. ఇది చిన్న పని ఎందుకు లేదు ఎవరైనా కొంతమంది వెళ్ళిపోతారు. అసలు ఆ పని అన్నా చిన్న పని అయినా కొంత చెప్పండి అయితే అంటావా? అవును, చిన్న పని అయినా సరే ఆ తేలిక ఏమన్నా అనుకు అనుకు వెళ్తావు. అవును, నేను చాలా సార్లు అట్లా చూశాను, కనిపెట్టాను. అందుకే ఎప్పుడు కూడా ఏ చిన్న విషయమే ఒక వ్యక్తి చిన్న కాలేజీకి వెళ్ళాలన్నా గేట్కి వెళ్ళాలన్నా ముందు దేవుని దగ్గర అడిగి వెళ్తారు. హల్లెలూయా. అందుకే దేవుడు తనకి జయాన్నిస్తూ వచ్చాడు. హల్లెలూయా. మీరు కూడా ముందు పెట్టుకోండి యేసయ్య. ఆయన ముందుంటే చెప్పండి మన కార్యములను సఫలపరుస్తారు. రెండోది, ఆయన మన ముందుంటే ప్రాణ రక్షణ కలిగిస్తారు. ఆయన మన ముందుంటే మన పక్షాన్ని యుద్ధం చేసి మనకు జయాన్ని ఇస్తారు. కనుపాప కాపాడే దేవుడు మనందరినీ కాపాడుగాక. హల్లెలూయా. ఈ నెలంతా కూడా దేవుడు మనందరినీ కనుపాపలే కాపాడుగాక. కాపాడతాడు లేదా? కాపాడతాడు. కనుక మనం ఏం చేయాలి ఇప్పుడు? ఈ నెలంతా ఈ నెలంతా ఏం చేయాలి? ఆయన ముందు పెట్టుకో, ఆయన ముందు పెట్టుకో, దేవుడి పట్ల కృప చూపును గాక. అందుకే యేసయ్య ప్రతి ఒక్క విషయంలో మనం ఆయన ముందు పెట్టుకుందాం, మనం సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు మన అందరి ఎన్నికల్లో ఆ దీవించి ఆశీర్వదించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.